ఫ్రెండ్స్, మళ్ళీ మేము ఈరోజు అయితే గ్రౌండ్కి పోతున్నాము. చూడండి, పొద్దున్నే మా బావ బైక్ ఎలా స్టార్ట్ చేస్తాడో. పొద్దున్నే అందరూ లేయాల ఈ సౌండ్కి. రండి ఫ్రెండ్స్, వెళ్దాం గ్రౌండ్కి. పొద్దున్నే లేస్తాము, గ్రౌండ్కి పోతాము, మళ్ళీ వస్తాము, పని చేసుకుంటూ ఉంటాం. ఇదైతే మా డైలీ రొటీన్.
ఇదే రొటీన్.
లేయడం, పోవడం, తినడం, రావడం.
ఆడేం తింటావు, ఇంటికి వచ్చి తినాల.
ఇంటికే ఇంకా ఆడేం తింటావు? చలి పెడతాం కదా రోజు, మామూలుగా ఉందా?
లైట్గా
మన ఇంత లేదు చలి వరకం కదా.
లేదు,
మనకల్లా ఫుల్ మంచు కడుతుంది పా, ఫుల్ అంటే ఫుల్ మంచు.
ఎందుకంటే
నీళ్ళు చెరువు దగ్గర ఉంది కదా.
ఇక్కడ కూడా స్టార్ట్ కావాలా, బట్ అప్పుడు ఎండాకాలం ఉంటుంది, వర్షాకాలం ఉంటుంది, అప్పుడు వైపు
అయినా బెంగళూరులో ఇప్పుడు తక్కువ కాల చలి. అమ్మ తెల్లగా ఉంది.
అదే కదా.
రండి ఫ్రెండ్స్, మేమైతే గ్రౌండ్ దగ్గరికి వచ్చేసాం. ఇంకా దగ్గరలో ఉన్నాం రండి. పొద్దున్నే చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో. ఇది గ్రౌండ్,
పప్పాయ పప్పాయ అప్పయ్య కాదు పప్పాయ.
ఎంత గ్రౌండ్.
నేను ఫోన్ ఒకటే తెచ్చిన, క్యాష్ చేయాలి ఈ మధ్య. ఆపు క్యాషే ఉండాలేమో, ఫోన్పే లేదు ఆయనకి. ఆ రోజు నేను ఫోన్పే చేస్తానంటే లేదన్నాడు.
ఇదిగండి,
స్టార్ట్ చేద్దాము వాకింగ్.
వాకింగ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ వాకింగ్ చేసి మరి స్కిప్పింగ్ ఆడతాం మేము.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, మా అక్కయ్య పొద్దు పొద్దున్నే నాకు కామెడీ చేసుకుంటూ పోతుంది. మీ అక్కలు కూడా అట్లా చేస్తారా ఫ్రెండ్స్? చూడండి ఏం పోతుంది చూడండి. రెండు చేతులు జబ్బులో పెట్టుకొని నాకేం తెలియదు అమాయకంగా పోతుంది. నువ్వు ఫస్ట్ పోతావు, నేను ఫస్ట్ పోతాను.
వద్దులే ఇద్దరం పోటీ పెట్టుకుంటే
ఇట్లా నడిస్తేనే బాగా పోతాం. చూడండి ఏందమ్మా విచిత్రంగా నడుస్తాను అనుకుంటారు. ఒక అన్నయ్య చేసి నేర్చుకున్నాను నేను ఇట్లా.
యాడమ్మా.
అలా గ్రౌండ్లో నడుస్తుంటే మనం ఆయనతో పాటు నడుస్తున్నాం, కానీ అన్న ముందు పోతాం, మనం వెనకలో పోతున్నాం. ఆ రోజు
అంటే ఈ మధ్య వన్ వీక్ అయిందిలే మేము వాకింగ్ పోక.
ఇదంతా గ్రౌండ్.
మొన్న వచ్చినా కానీ ఆ రోజు వాకింగ్ చేయలే.
అవును, ఆ రోజు షటిల్ ఆడిపోయినాం. ఈరోజు వాకింగ్ చేద్దాం రండి.
ఈరోజు మళ్ళీ అప్పుడే వాకింగ్ చేస్తే
ఈ గ్రౌండ్ ఎంత పెద్దగా ఉంది ఏమైనా చూపిస్తా.
బస్ వచ్చేస్తుంది అన్నమాట.
ఇది ఎట్లా నిద్రపోతుందో,
చూడు ఎంత హాయిగా మాకు సంబంధం లేదు. ఒకప్పుడు నిద్ర కలర్ చూపిలా కొద్దిగా ఇదంతా ఏం చెప్తావు?
ఏమన్నా చేసుకోండి అని. అదే ఊర్లో ఉంటే తోట దగ్గర పోతాను. మేము బెంగళూరులో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా గ్రౌండ్కి రావాల్సి తప్పదు. లాస్ట్ మనం ఎక్కువ 5 రౌండ్స్ కదా వేసినది, నేను 5 వేసిన.
నేను 8 రన్స్. రన్స్ అంటున్నా, రౌండ్స్.
ఆడికే ఎక్కువ అది ఫ్రెండ్స్. ఇంకా ఎంత దూరం పోలే మేము. ఇది గ్రౌండ్ చాలా పెద్దది ఫ్రెండ్స్. అయ్యి చెట్లు పీకేసిన అక్కడ ఉండేటివి.
విత్తనాలు చేసింటారు.
ఏదంతా ఇక్కడ మా అక్క మమ్మల్ని పూజ చేసేకి వస్తుంది, నాగలు కట్టు అనేది. చూడండి ఇంకా ఎంత బాగున్నాయి గ్రౌండ్. ఇంకా హాఫ్ రౌండ్ అయిపోయింది, ఫుల్ రౌండ్ ఇంకా అయిపోలేదు. రాములు బాల్ కొట్టిండు కదా పైకి, ఒకటే షాట్ ఒకటే.
మా స్కూల్ మీద పోయి ఒకటే షార్ట్కి 120 రూపాయలు కట్టించొచ్చు. అదే ఆ బాబు రేట్ అనమాట. ఒక బాల్ షార్ట్కి ఆ బాబు పుట్టిండే బాల్.
అస్సలు ఆ బాబా రోజు శాండ్విచ్ బ్రెడ్కి పోయినాము. శాండ్విచ్ బ్రెడ్ ఆడ దొరకలే మాకు ఈరోజు. అసలు తింటామనేది కూడా నమ్మకం పోయింది కదా ఫ్రెండ్స్. మా బావ శాండ్విచ్ చేద్దామని నాకు తెలిసి బెంగళూరులో మా చుట్టుపక్కల దగ్గర ఉన్న బేకరీలు మొత్తం తిప్పినాడు ఈరోజు మా బావ. చూద్దాం ఫైనల్గా ఈరోజు మేము శాండ్విచ్ బ్రెడ్ దొరుకుతుందో లేదో, తింటామా లేదో చూద్దాం.
ఆడ అడిగేసి
సరేనా? అవునే ఉందా లేదా? ఫ్రెండ్స్ శాండ్విచ్ బ్రెడ్ దొరికింది, దొరికింది ఫ్రెండ్స్ లాస్ట్కి. ఎట్టికేళ్ళకి మొత్తం తిరిగి తిరిగి ఏరియాలో శాండ్విచ్ బ్రెడ్ అయితే సంపాదించినాం ఈరోజు.
బుట్టలు
లాస్ట్ కాయగూరలు కాడ కూడా వచ్చి మాకైతే తిడుతుంది. మాకు కాయగూరలు రాదా అని చెప్తాను. అది
చేస్తాం, సరిపోతుంది.
ఆ చిన్నది ఇయ్యడా
బీన్స్
దీంట్లో బీన్స్ ఎత్తవా?
జస్ట్ దీంట్లోకైనా జస్ట్ ఏం పులావ్ లేక అట్లా అంతే.
చూడండి మా అక్కకి ఎంత ఇది అయిపోయిందో. చాలా ఇదో ఇది చూడు, అదే చిన్నగా ఉన్నాయి, అన్నీ పెద్దగా ఉన్నాయి. పచ్చిగా ఉంది మాగిందా? ఇది తీసుకున్నాం ఫ్రెండ్స్ ఈరోజు. ఫ్రెండ్స్ మా అక్క అయితే ఆ సింహాసనంలో కూర్చొని చేస్తాంది. రండి ఎంత అడుగుదాం, ఎంత మాత్రం చేస్తుంది, ఎక్కడి వరకు వచ్చిందా. ఏమక్క ఇంకా ఎంతసేపు?
ఏమి చిన్నపిల్లలు ఆకలి ఉంటారా?
మళ్ళీ ఆకలిగా ఉన్నాం, టైం 9:30 అవుతుంది. ఇంకా ఎంతసేపు?
చేస్తాను, ఇంకా 5 మినిట్స్ పడుతుంది.
అవునా? అదేంది
ఇది చీజ్,
చీజా? దాని మీదకి ఎత్తావా ఇప్పుడు?
టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు శాండ్విచ్ అవుతుంది ఫ్రెండ్స్.
Butter milk.
నేను ఇస్తా ఉండు నానా. పోయా.
ఒకటి అయిపోయింది ఫ్రెండ్స్ శాండ్విచ్. చూడండి ఎన్ని తట్లు పెట్టిందో. ఎవరు ఇవన్నీ కడిగేది అంటే నేనే ఇవన్నీ కడిగేది ఇప్పుడు. 1 2 3 4 5.
శాండ్విచ్ తింటానులే
తినేది ఎట్లన్నా ఇన్ని తట్లు ఎట్లా కడుగుతారప్పా?
చేత్తో.
నేను కడుగుతానని చెప్పి ఇంకా ఒక తట్టు ఎక్కువే వాడతావు కదా నువ్వు.
మామూలుగా అయితే 2 ప్లేట్లులే
నేను కడుగుతానని చెప్పి నువ్వు ఒకటి ఎక్కువ వాడుతున్నావు నాకు తెలుసులే.
ఎక్కువ పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ చిల్డ్రన్స్ డే. ఇదా వీళ్ళిద్దరే ఉన్నారు కదా, నన్ను ఇది చేస్తా అంటారు, అది చేసి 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 అని.
చూడు ఇట్లా అది పెట్టు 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 మళ్ళీ చూస్తున్నా చిన్న.
అదే పనిగా చిన్నపిల్లాడు శాండ్విచ్ మేకర్ కూడా తెచ్చినాడు చూడండి. మా ఇంట్లో ఈ వస్తువు లేదనకూడదు అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి ఉంటాయి.
ప్రతి ఒక్కటి తెచ్చి పెట్టేసినాడు. ఆడ ఓవెన్ పెట్టినాడు. ఏంటికంటే శాండ్విచ్ మేకరు చూపిస్తాలేండి.
ఆడ ఓవెన్, ఆడొచ్చి ఓవెన్ ఉంది,
సమయాన్ని బట్టి ఒకటొకటి బయటకు వస్తా ఉంటాయి అనమాట.
అది శాండ్విచ్ మేకరు. ఇవేంటివి పా, ఇవేంటివి?
తింటావా? కట్ చేస్తా. ఇవి మొన్న పిజ్జా తెచ్చింటే పిజ్జా
పిజ్జా కూడా తెచ్చుకుంటారే మీరు?
తెచ్చేది, బర్గర్ తెచ్చేది.
ఎప్పటి నుంచి?
ఫ్రై అయిందనమాట.
అవునా, దాంట్లోకి వేస్తావు ఇప్పుడు సాసు.
ఏంటివి వేసుకుంటాడు, ఆడ పెట్టేసింటా. మూడు మిగిలిన
ఇది బటరు, ఇది చీజ్, అన్నీ మా ఇంట్లో ఎప్పుడూ స్టాక్ ఉంటాయి ఫ్రెండ్స్.
అన్నీ
చేసేవాళ్ళు ఒకటి కరెక్ట్గా టైం టు టైం ఉంటాయి, అన్నీ వస్తాయి ప్లేట్లోకి.
ఎవరు రారు, వీళ్ళందరూ నన్ను జతా ఇస్తారు చేసి చేసి అని. నేను యాడ్ చేసి ఇచ్చేది, నాకు చేసిస్తే నేను తిందామనుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, బాధ అంతా బయటకు కక్కుతుంది మా అక్క.
నాకు ఎవరు లేరు ఫ్రెండ్స్ చేసి ఇచ్చేసి.
ఓహో, రెడీ రెడీ రెడీ.
కాలిపోతున్నాయి.
చిన్నగా
ఇది ఎందుకంటే అతుక్కోకుండా ఈ చీజ్ ఇవన్నీ వేస్తాం కదా, అతుక్కోదన్నమాట ఇది వేస్తే. అందుకు అలవాటు. మామూలుగా అయితే ఎవరు ఆయిల్ వేయరు. నా వంటలన్నీ వెరైటీ వంటలు అనమాట. అందుకోసం చెప్పి ఆయిల్ వేసేస్తున్నా. ఇంకో ఈ బటర్ నేను మార్నింగ్ గ్రౌండ్కి వేసి వచ్చినామా, గ్రౌండ్కి వేసినప్పుడు ఈ బటర్ ఫ్రిడ్జ్లో పెట్టింటాము.
ఈరోజు అయితే మేము ఆ బ్రెడ్కి ఎన్ని షాపులు తిరిగింటాం అక్క మినిమం అంటే?
20 షాప్స్ పైనే.
నాకు తెలిసి దగ్గరలో ఉన్న ఈ ఏరియాలో ఉన్న బేకరీలు మొత్తం తిరిగినా కదా, కొత్త కొత్త బేకరీలు అన్నీ.
మార్నింగ్ డీమార్ట్, రిలయన్స్ ఫ్రెష్ అయితే ఇప్పుడు అన్నీ ఆన్లైన్ ఆర్డర్ అంట. రిలయన్స్ ఫ్రెష్ ఓపెన్ చేయట్లేదు.
లాస్ట్కి ఈరోజు బ్రెడ్ దొరకదని హోప్తో ఇంటికి వస్తే లాస్ట్ ఒక షాప్లో ఒక యాప్ ఉంది అండి.
ఫైనల్లీ ఈరోజు మా ఇంట్లో అయితే శాండ్విచ్.
పల్లెల్లో అయితే ఆరాముగా మజ్జిగన్నం కలుపుకొని ఏదో ఊరగాయ ఏదన్నా వేసుకొని తింటాం. ఈడొస్తే బడాయి. మాకవన్నీ సెట్ కావబ్బా. మాకు ఎంతసేపు పూరి, దోశ, ఇడ్లీ, సాంబారు.
ఎప్పుడు దోశ ఫ్రెండ్స్, పూరి కూడా కాదు.
My ఫేవరెట్ దోశ, ఏమి ఇడ్లీ సాంబారు.
మూడు పూట్ల నెల మొత్తం కాదు, సంవత్సరం పెట్టిన తింటావు కదా నువ్వు.
మూడు పూట్ల చేసి పెట్టే వాళ్ళు ఉంటే తిన్నమనే తింటా. నాకు అట్లా చేసి పెట్టరు ఫ్రెండ్స్, వీళ్ళు నన్ను సతాయిస్తారు.
తింటే సాల్ట్ ఏమైరా?
సాల్ట్ లే, ఏం లేదు. చీజ్ ఓపెన్ చేద్దాం. అయ్యింది. వచ్చి ఏదో సాస్ ప్యాకెట్ ఉంది చూడు, తీసేసుకొని తినేద్దా.
ఇది కూడా రెడీ. అదంతా బటర్ కదా, చీజా?
బటర్, చీజ్, cheese, cheese.
Cheese ఎమ్మి ఎమ్మిగా స్మెల్ ఉంది.
వాళ్ళకి రాదు స్మెల్ అంతే మన పాపం. ఇది చీజ్ ఓపెన్ చేస్తాను. దీన్ని చీజ్ తర్వాత ఇంకోటి అప్లై చేసేయాలి.
బటర్ వేసింది కదా అదే.
బటర్ వేసి పెట్టేసిన.
కొంచెం ఆయిల్ వేసుకుంటే అతుక్కోకుండా. స్మెల్ మాత్రం సూపర్గా ఉంది.
బటర్ స్మెల్ ఎక్కువ వస్తుంది. వేయి
చిన్న చిన్న వేడిగా ఉంటుంది.
ఆ హాట్కి అది వేడికి కిందికి అతుక్కుపోతుంది అనమాట.
బటరు రెండు దానికి పోతున్నావా?
రెండు దాంట్లకి కింద పైన పోయాల్సింది. నాకు బటర్ అంటే చాలా ఇష్టం. బట్ అట్లా అని చెప్పి ఎక్కువ ఎక్కువ తినను.
రేర్లే తినేది కూడా అంతేదా?
రేర్. ఆఫ్ అయిందా? బట్
తీస్తావా ఇప్పుడు అది చిన్నగా? ఓహో చిన్నగా.
ఆఫ్ ఆఫ్ చీజ్ అంతా బయటకు వచ్చేసింది.
ఓహో
చూడండి ఫ్రెండ్స్, తింటున్నాడు లేకపోతే బాగుందని ఫీడ్బ్యాక్ అప్పుడు తప్ప కింద పెట్టేసి
టేబుల్ చూడు ఎంత నీట్గా ఉన్న టేబుల్ ఎట్లా అయిపోయిందో.
అంత మిస్ అయిపోయింది. ఎందుకంటే చేసే వరకు నాకు అది క్లీనింగ్ ఎంత పవిత్రదే.
ఇప్పుడు ఇవన్నీ చేసే పక్కనకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఎత్తిపెట్టు, ఏ ఇంకేం సేపు ఎత్తి పెడతావు అని చెప్తా. చూడండి ఎట్లా చేస్తుంది. మా ఇంట్లో అయితే అన్నీ కరెంటువే. ఇది ఇండక్షన్ స్టవ్ చూడండి ఫ్రెండ్స్, ఇది రైస్ కుక్కరు, ఇది ఓవెను, ఆడ వచ్చి శాండ్విచ్ మేకరు. అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఎలక్ట్రిక్గా ఉంటాయి. అదే ఊర్లో అంటే బైక్ కట్టెల పొయ్యి మీద చేసుకొని కుండ పెట్టుకొని చేసుకుంటాను. లాస్ట్ మా బావ బెంగళూరులో కూడా కుండ తీసుకొచ్చి వంట చేయమని చెప్తాడు. ఎక్కడ సాధ్యమవుతుంది ఇది?
కట్లు పొయ్య వస్తుందా కట్లేసి
ఏదో కొత్తగా వచ్చిందంట, అది తీసుకొని వద్దాంలేండి, ఇసుక కట్లు పెడితే నీట్గా వస్తుంది, గలీజ్ కాదు అని చెప్తాడు.
మమ్మల్ని ఇది చేస్తారు. దీని మీద అలవాటు పడిన వాళ్ళం దాని మీద చెప్తారు.
పేరుకే మాత్రం బెంగళూరు అన్ని పల్లెటూరులోనే చేపిస్తాడు.
ఏమంటే ఇది ఇద్దరు చిన్నపిల్లలు కదా, ఏడుస్తున్నారనమాట, శాండ్విచ్ కావాలా శాండ్విచ్ కావాలా అని.
మేమే ఫ్రెండ్స్, మేమే ఫ్రెండ్స్ చిన్నపిల్లలు. చిల్డ్రన్స్ డే కదా ఎంతైనా, అందుకే ఈరోజు ఎడితే ఎట్లా చేసిస్తారు అనేసి.
అందుకోసం అని చెప్పి చేసి ఇవ్వడం ఇద్దరికి. ఇక్కడ అప్పుడే ఒక రెండు శాండ్విచ్లు అయిపోయినాయి, ఖాళీ అయిపోయినాయి అనమాట.
చిన్నలకి ఎత్తకపోయింది.
చిన్న పిల్లలకి ఇచ్చినాను. లాస్ట్లో చిన్న పిల్లడు పాపం మారం చేస్తున్నాడు, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, రండి. శాండ్విచ్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి అన్నీ కంప్లీట్. లాస్ట్లో మిగిలి ఉంటే క్యారెట్ ఎక్కువ వేసేసి మా అక్క ఇట్లా చేస్తుంది.
టమోటా ఆనియన్ ఖాళీ అయిపోయినాయి అనమాట.
చీజ్ వేయలా?
చీజ్ వద్దు, ఓన్లీ బటరే.
ఎందుకు వద్దు? ఆయిల్ అప్లై చేసావా?
ఆయిల్ అప్లై చేసి మీ ఇద్దరు ఏం చేస్తాం.
ఏందంట
నేను వస్తాను.
అది మన మాట వినదు.
పవిత్ర గారు, ఎంత మీ క్లీనింగ్ చేయండి, అది ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి.
చేస్తాం చేస్తాం రండి ఫ్రెండ్స్, అన్నీ ఎత్తి పెడతాం. ఇంకా
తినేటప్పుడు ఫైనలీ
ఫైనల్గా శాండ్విచ్ అయితే ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా అవన్నీ పక్కన పోయినాయి. ఇంకా దాంట్లో ఉంది ఏదో ఒకటి అయిపోయింది, స్విచ్ పడింది.
అవును అయిందా, తీసేస్తాను.
ఇదైతే ఇక్కడ లైట్ పడుతుంది, రెడ్ లైట్.
రెడ్ లైట్ రెండు ఆన్లోనే ఉంటాయి,
కానీ రెడ్ లైట్ పడుతుంది అయింది అని సింబల్.
గ్రీన్ ఆఫ్ అవుతుంది, రెడ్ లైట్ అట్లనే ఉంటుంది. ఇది నార్మల్ sir
Yummy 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 yummy. ఇదైతే రెడీ అయిపోయిందండి. చూడండి, చిన్నపిల్లలు మనీ మా అక్క త్వరగా చేసింది. శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. బాగుంది కదా?
వేసుకుంటా, సాస్ వేసుకుంటా.
సాస్ సాసు విత్ శాండ్విచ్. రండి ఫ్రెండ్స్ చూపిస్తా, చూడండి.
ఈ ప్యాకెట్ అయిపోయింది, ఇంకోటి.
ఇప్పుడైతే శాండ్విచ్ ఎలా ఉందో చెప్తారండి. బాగా సూపర్. మీకు ఎంతమంది అంటే శాండ్విచ్ అంటే ఇష్టం కమెంట్ చేయండి ఫ్రెండ్స్, చూద్దాం నాలాగా ఎంతమంది ఇష్టపడతారు శాండ్విచ్ని. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎవరైనా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా పోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.